జేఎన్టీయూ యూనివర్సిటీ వీసీ నియామకంపైన విద్యార్థులు నేడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు గవర్నర్లకు పోస్ట్ కార్డ్ ద్వారా వినతులు అందజేశారు. యూనివర్సిటీ పరిధిలో జూన్ 15వ తేదీన నియమించబోయే వైస్ ఛాన్సలర్ నియామకానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రైవేట్ యూనివర్సిటీకి చెందిన ఎస్వి కోటారెడ్డిని వీసీగా నియమించబోతున్నట్టు వస్తున్న వార్తలను వారు తీవ్రంగా ఖండించారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలో వివిధ స్థాయిలో పనిచేసే ప్రొఫెసర్లని ప్రభుత్వ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించాలని, ప్రైవేట్ యూనివర్సిటీలో పనిచేసిన వారికి ప్రభుత్వ రంగంలో నియమించకూడదంటూ వారు డిమాండ్ చేశారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమ విజ్ఞప్తులను పరిశీలనకు తీసుకుని ప్రభుత్వ యూనివర్సిటీలో పనిచేసే వారిని వీసీలుగా నియమించాలని వారు కోరారు.
రాష్ట్రంలోని 10 విశ్వవిద్యాలయాలు కూడా వైస్ ఛాన్సలర్ పోస్టులు అయిపోయిన తర్వాత ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ల పాలనలో నడుస్తూ ఉన్నాయి. అయితే జేఎన్టీయూ విద్యార్థులుగా మేము జేఎన్టీయూ విశ్వవిద్యాలయానికి ఒక మంచి ఉపకులపతి రావాలి, మా యూనివర్సిటీ మరొక 50 ఏళ్ళు సర్వైవ్ అయ్యే విధంగా, యూనివర్సిటీ ఇంకొక ముందుకు పోయే విధంగా ఒక పాలనా దక్షకుడు, మంచి పరిపాలనా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా అకాడమిక్స్లో నిష్ణాతుడైన వ్యక్తి కావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అయితే వివిధ పత్రికల్లో కావచ్చు, వివిధ ఛానల్లో వస్తున్న కథనాల ప్రకారం మాకు ఒక ప్రైవేటు విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి డాక్టర్ ఎస్వి కోటారెడ్డి అనే ఒక వ్యక్తి పేరు పదే పదే వినిపిస్తూ ఉంది. జేఎన్టీయూ విద్యార్థులుగా తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ గారికి, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి జేఎన్టీయూ విద్యార్థులుగా మా విన్నపం ఒకటే, మీరు ఎటువంటి వైస్ ఛాన్సలర్నైనా తీసుకురండి, ఏ ప్రభుత్వ విశ్వవిద్యాలయంలో పనిచేసినటువంటి ప్రొఫెసరు, 10 ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి ప్రొఫెసర్ను ఎవరినైనా తీసుకురండి, మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకైనా పని చేసిండు గతంలో. ఈరోజు విశ్వవిద్యాలయ వీసీగా ఉందంటే గతంలో ప్రభుత్వంలో ఎక్కడో ఒక దగ్గర తను సర్వీస్ చేసి ఉంటాడు, తను చదువుకొని ఉంటాడు. కాబట్టి ప్రభుత్వ విశ్వవిద్యాలయంలో చదువుతున్నటువంటి విద్యార్థుల సాధక బాధకాలు ఏందనేటి తనకు అర్థమవుతాయి. అంతేగాని ఒక ప్రైవేటు విశ్వవిద్యాలయంలో పనిచేసేటువంటి డాక్టర్ ఎస్వి కోటారెడ్డి అనే ఒక వ్యక్తిని తీసుకొస్తే ఈరోజు తను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మిత్రుడు అనే పేరుతోని ప్రచారం నడుస్తూ ఉంది. అంటే ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మిత్రుడు ఈరోజు వీసీగా వస్తే ఆటోమేటిక్గా ఈరోజు రేపు తనేదో పని చెప్తే ఇతను మిస్యూజ్ చేయడం కారణంగా ఇప్పుడు ఆ పనిని చూపెట్టి ఇంకొక అవినీతి పరుడు, ఇంకొక లోపాయికార ఒప్పందాలు చేసుకొని యూనివర్సిటీ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నమే జరుగుతాయి. కానీ ఆ ప్రైవేటు విశ్వవిద్యాలయంలో పనిచేసిన ఉపకులపతి కారణంగా జేఎన్టీయూ మాత్రం ఎటువంటి అభివృద్ధి చెందే పరిస్థితి ఉండదు. కాబట్టి జేఎన్టీయూ విద్యార్థులుగా మేము ఒకటే భావిస్తూ ఉన్నాం, డాక్టర్ ఎస్వి కోటారెడ్డి ఎవరైతే పొంగులేటి మిత్రుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు మొత్తం కూడా ప్రైవేటు విశ్వవిద్యాలయంలో పనిచేసినటువంటి అనుభవం తప్పితే ఎక్కడ కూడా ప్రభుత్వానికి సర్వీస్ చేసినటువంటి అనుభవం లేదు. కాబట్టి జేఎన్టీయూ విద్యార్థులుగా మేము డాక్టర్ ఎస్వి కోటారెడ్డి అప్లికేషన్ని మీరు అసలు జేఎన్టీయూ వీసీగా కాదు, అసలు రాష్ట్రంలోని ఏ విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా మీరు ట్రీట్ చేయకూడదు. ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఎటువంటి అర్హత కలిగినటువంటి ఒక మంచి వ్యక్తికి జేఎన్టీయూ ఉపకులపతికి అవకాశం ఇచ్చి జేఎన్టీయూ విద్యార్థులకు మాకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం.
నా పేరు రాహుల్. నేను జేఎన్టీలో ఈసీ డిపార్ట్మెంట్లో చదువుతున్నాను. గత కొన్ని రోజులుగా మాకైతే ఏదైతే వార్తలు వస్తున్నాయో, వీసీ నియామకాల్లో ఏదో అవకతవకలు, ఏదో రాజకీయ నాయకుల ప్రలోభాలతోటి కొత్త కొత్త వాళ్ళని తీసుకొస్తున్నారనే వార్తలతో మేము ఇవాళ దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదే కాకుండా ఏదో ప్రైవేట్ యూనివర్సిటీస్లో వీసీగా చేసిన వాళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వ యూనివర్సిటీలో వీసీగా చేయాలని చెప్పేసి కొంతమంది మంత్రుల సాయంతో వాళ్ళు ఏదో గవర్నమెంట్ యూనివర్సిటీస్లోకి రావాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మేము ఈరోజు గవర్నర్ గారికి మరియు cm revanth reddy గారికి పోస్ట్ కార్డుల ద్వారా మా విద్యార్థులం అందరం కలిసి ఈ పోస్ట్ కార్డులను వారికి పంపిస్తున్నాము. Thank you.